బైబిల్లో ఉపవాసముండి ప్రార్థన చేసి గర్భఫలాన్ని పొందుకున్న స్త్రీ హన్నా. ఈమె ప్రవక్త అయిన సమూయేలుకు తల్లి. హన్నాకు సంతానం లేదు, ఆమె గొడ్రాలు. హన్నాకు కలిగిన దుఃఖం ప్రార్థించటానికి ఆమెను ప్రేరేపించింది. పిల్లలు పుట్టడం ఆలస్యమైతే నీవే కారణమంటూ ఒకరు, లేదు నీవే కారణమంటూ మరొకరు తగువులాడుకుంటూ కుటుంబంలో శాంతి సమాధానం కోల్పోయే భార్యాభర్తలకు హన్నా జీవితం గొప్ప మేల్కొలుపు. హన్నా బహు దుఃఖాక్రాంతురాలై దేవుని సన్నిధికి వచ్చి బహుగా ఏడుస్తూ తనకున్న అక్కరను దేవునికి తెలియచేస్తుంది. తనకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించమని దేవునికి మొర్ర పెడుతుంది. దేవునికి మనకును గల వ్యక్తిగతమైన సంబంధాలే మన ప్రార్థనలకు జవాబును తీసుకొస్తాయి. హన్నా ఆయన ఏమై ఉన్నాడో గ్రహించగలిగింది. ఆయన ఏం చేయగలడో కూడా గ్రహించగలిగింది. హన్నా చేసిన ప్రార్థనలో స్పష్టత ఉంది, కుమారుణ్ణి అనుగ్రహించుమని. హన్నా దేవుడు తన ప్రార్థనకు ప్రతిఫలమిస్తాడని విశ్వసించింది. తాను చేసిన ప్రార్థనకు దేవుని నుండి సమాధానాన్ని కూడా పొందుకుంది. శ్రేష్టమైన బహుమానాన్ని దేవుడు అనుగ్రహించాడు. హన్నా తన కుమారునికి సమూయేలు అనే పేరును పెట్టింది. ఆ పేరుకు దేవుని యొద్ద అడిగి పొందినది అని అర్థం. దేవుని సన్నిధిలో రోధించి పొందుకునే బిడ్డలు అత్యంత ప్రయోజకులయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. హన్నా కుమారుడైన సమూయేలు గొప్ప ప్రవక్త అయ్యాడు. ఇశ్రాయేలీలకు చిట్ట చివరి న్యాయాధిపతి కూడా ఇతనే. హన్నా ప్రార్థనను విన్న దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థనను కూడా దేవుడు వింటాడు. హన్నా ఎలా అయితే విశ్వసించిందో, ఎలా అయితే పరిపూర్ణంగా దేవునిని నమ్మిందో, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఏం చేయగలడో మనం కూడా గ్రహించినప్పుడే మన జీవితాల్లో కూడా గొప్ప కార్యాలను పొందుకోగలుగుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.